Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి గ్రూప్స్ ఉద్యోగాలు, టీచర్ పోస్టులను పెంచాలి, ఎంపీ are Krishnaiah demand అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు ప్రభాత వార్తా పేపర్లో అయితే. సో దీని గురించి అయితే చూద్దాము. Group one, group two, group three, group four పోస్టులను అలాగే టీచర్ పోస్టులను పెంచి ఉద్యోగాల భర్తీ చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఎంపీఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. ఈ మేరకు శుక్రవారం బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు అనంతయ్య ఆధ్వర్యంలో విద్యానగర్లోని బీసీ భవన్లో నిర్వహించిన సమావేశానికి కృష్ణయ్య ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. కొందరు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాలో భర్తీ చేయాల్సినటువంటి group one, group two, group three, group four service ఉద్యోగాలను పూర్తి స్థాయిలో లెక్కించకుండా నామమాత్రంగా లెక్కించి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపి నిరుద్యోగులకు అన్యాయం చేస్తున్నారని అన్నారు. ఇప్పటికే అన్ని శాఖలలో అడ్హక్ ప్రమోషన్ల పేరుతో భర్తీ చేసి అన్యాయం చేశారని, గ్రూప్ టూలో రెండు వేల రెండు వందలకు పైగా పోస్టులకు ఖాళీగా ఉంటే కేవలం ఏడు వందల ఎనభై తొమ్మిది పోస్టులనే భర్తీ చేస్తున్నట్లు ప్రకటించారన్నారు. అలాగే గ్రూప్ త్రీలో మూడు వేలకు పైగా ఖాళీలు ఉంటే పదమూడు వందల ఎనభై తొమ్మిది ప్రకటించారు అని అన్నారు. అంతేకాకుండా గ్రూప్ ఫోర్లో ఇరవై ఐదు వేలకు పైగా ఉన్న ఖాళీలలో కేవలం ఎనిమిది వందల పోస్టులను ప్రకటించారన్నారు. టీచర్ పోస్టులు ఇరవై ఐదు వేల ఖాళీలు ఉంటే పదకొండు వేలు ప్రకటించారన్నారు. కావున సీఎం రేవంత్ రెడ్డి వీటిపై దృష్టి సారించి నిరుద్యోగ యువతకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ప్రభుత్వం యంత్రాంగంలోకి తీసుకువస్తే సమర్థవంతమైన అవినీతి రహిత పాలన లభిస్తుందని, కావున ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈమె ఈ సమావేశంలో నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీలం వెంకటేష్, నందగోపాల్, జిల్లపల్లి అంజీ, వేముల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట.